Hi friends, welcome to Saimohanofficial channel. ఈరోజు వచ్చేసి ఎండుమిరపకాయ బిర్యానీ చూపించేస్తాను రండి. చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, కొబ్బరి తురుము వేసుకుని దాంట్లో 2 ప్యాకెట్లు నువ్వులు, అలాగే 3 నుంచి 4 టమాటాలు, కొత్తిమీర అన్నీ వేసుకుని మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో జార్ తీసుకుని చిన్నది, అందులో అల్లం, వెల్లుల్లిపాయ, కొంచెం చెక్క వేసుకుని దాన్ని కూడా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ కుక్కర్ అనేది పెట్టేసి దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుని అది బాగా హీట్ అయ్యాక చూడండి. బాగా హీట్ అయ్యాక అందులో 6 నుంచి 7 ఎండుమిర్చి వేసేసుకోండి. ఎండుమిర్చి బాగా ఏగిపోయాక ఉల్లిపాయ సీరుకులు అనేది వేసేసుకుని అట్లని బాగా వేపుకోండి. కస్తూరి మేతి కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా తిప్పిన తర్వాత ఇందాక ఫస్ట్ రెడీ చేసుకున్న పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని బాగా మగ్గాక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని బాగా తిప్పుకుని చికెన్ పీసెస్ పెద్ద పెద్దవి అనేది కట్ చేయించుకోవాలండి, బిర్యానీకి అలాగైతేనే బాగుంటాయి. అవి వేసేసుకుని బాగా మగ్గబెట్టేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసేసి, అలాగే ఇప్పుడు పక్కన బియ్యం అనేది తీసుకుని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని బియ్యాన్ని వాష్ చేయకుండా ఆయిల్తో మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా అయితే బిర్యానీ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ తీసుకుని ఉడుకుతున్న చికెన్లో వేసేసుకుని ఇంకో 5 మినిట్స్ ఉడికించండి. అది ఇప్పుడు నేను చూపిస్తుండగా ఇలా ఉడికిపోయినట్లయితే ఆవిరి చూడండి ఎలా వస్తుందో. ఆరు అనేది ఇలా వచ్చినప్పుడు అయితే మీరు ఇప్పుడు కారం వేసేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి, ఎవరు ఎంత కారం తింటారో అంత కారం వేసేసుకుని బాగా తిప్పేసుకుని గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే టేస్ట్ ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకుని అన్నీ కూడా ఇంకోసారి వేసేసుకోండి. ఇప్పుడు నూనె ఆయిల్తో కలిపి పెట్టుకున్న బియ్యం అనేది వేసేసుకుని ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. బియ్యం అనేది బాగా మగ్గాక ఒక గ్లాస్కి 1.5 గ్లాసే వాటర్ పోసుకోవాలండి, అప్పుడే బాగా వస్తుంది బిర్యానీ, లేకపోతే ముద్ద కింద అయిపోతుంది. కొంచెం వాటర్ డిఫరెంట్ వచ్చినా కూడా చాలా ముద్ద అయిపోద్ది. కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకుని 2 అంటే రెండే విజిల్ వేయించాలి, మూడో విజిల్ అస్సలు రానివ్వకూడదు. ఇలా పొడి పొడిలాడుతూ బిర్యానీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకుని ఆనియన్, నిమ్మకాయతో సర్వ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. Bye guys, see you in next video. Subscribe to my channel. Bye bye.